Welcome to Ma Telangana. Vande Mataram జాతీయ గీతం నూట యాభై వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని సూర్యాపేట జిల్లా ఐడీసీ సమావేశ మందిరంలో వందే మాతరం గీతాలాపన కార్యక్రమం ఘనంగా జరిగింది. జిల్లా అదనపు కలెక్టర్ K Seetharama Rao ఆధ్వర్యంలో జిల్లా అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది అందరూ కలిసి దేశభక్తి ఉప్పొంగేలా వందే మాతరం గీతాన్ని ఆలపించారు. సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ వందే మాతరం గీతం స్వాతంత్ర పోరాట కాలంలో భారత ప్రజలలో జీత జాతీయ చైతన్యాన్ని రగిలించిందని గుర్తు చేశారు. ఆ గీతం నేటికి మనలో దేశభక్తిని నింపుతుందని అన్నారు. ప్రతి భారతీయుడి మనసులో దేశ పట్ల గౌరవం పెంపొందించడానికి వందే మాతరం గీతం ప్రేరణగా నిలుస్తుందని అన్నారు.
शीतला शस्यश्यामलां मातरम् वन्दे मातरम्। शुभ्रज्योत्स्ना पुलकितयामिनी फुल्लकुसुमित द्रुमदलशोभिनी सुहासिनीं सुमधुरभाषिणीं सुखदां वरदां मातरम् वन्दे मातरम् वन्दे मातरम्।
ఈ చక్కటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా అధికారులకు, ఇతర ఉద్యోగస్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాభినందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇది ఒక చక్కటి అవకాశం మనం దొరికినందుకు, మనకి ఈ అవకాశం దొరికినందుకు మనం సంతోషించాలి. One fiftieth anniversary in commemoration of Vande Mataram జాతీయ గీతాలాపన అప్పట్లో అంటే ఎయిటీన్ సెవెంటీ ఫైవ్ అంతే కదమ్మా, ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో జరిగినటువంటిది తిరిగి ఇప్పుడు మనం ఈ టైంలో మనం ఉన్నందుకు, మనకి అవకాశం దొరికినందుకు, ఈ స్థానాల్లో మనం ఉన్నాం కాబట్టి మనం దీన్ని పాడగలిగాము. లేకుంటే ఈ పదవులలో కనుక లేకుంటే, ఈ ఉద్యోగాల్లో లేకుంటే మీరు ఎక్కడో ఉన్నట్లయితే ఏ బజార్లో కూరగాయల కొట్ల దగ్గరనో ఉంటారు. ఈ చక్కటి అవకాశం మనకు వచ్చి ఉండేటటువంటిది కాదు. మరి ఈ సాంగ్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి చదువుకొని వచ్చినటువంటి వాళ్ళే. హిస్టరీలో దీనికి చాలా ప్రముఖ పాత్ర ఉన్నది. ఈ పాట ఏంటి అని అంటే వెరీ సింపుల్ అండి. అంటే రాయటం బెంగాలీలో ఉన్నప్పటికీ కూడా మొత్తం సంస్కృత పదజాలమే ఉంటుంది. ఇందులో మీకు తెలుసు, ఏ పదాలైనా ఏ లాంగ్వేజ్ చూసుకున్నప్పటికీ కూడా అత్యధికంగా అందులో సంస్కృత పదాలే ఉంటాయి. జనని సంస్కృతము అన్న భాషలకెల్లా అన్నారంటే each and every language, even మీరు ఇంగ్లీష్ తీసుకోండి, తెలుగు తీసుకోండి, మలయాళం, తమిళం, ఏ తీసుకున్నప్పటికీ కూడా సంస్కృత పదాలే అత్యధికంగా ఉంటాయి. వందే మాతరం గీతంలో కూడా బెంగాలీ అయినప్పటికీ కూడా దాంట్లో కూడా ఎక్కువ సంస్కృత పదాలే ఉన్నాయి, మనకు తెలియని పదాలు ఏం లేదు. వందే మాతరం మీన్స్ వందే మీన్స్ మనందరికీ తెలుసు, వందనమ్మ తల్లి అని అంటాం. మాతరం, మాత, మాత అంటే కూడా మీకు తెలుసు. మాత గొప్పతనం ఏంటి అంటే అన్ని లాంగ్వేజ్లో ఆ మాత అనే పదం వస్తుంది. మీకు మదర్ ఇంగ్లీష్లో చూడండి, ఒకటిగా దీన్ని ఉపయోగించడం జరిగింది. ఆ తర్వాత ఈ పాట బాగా మనకు ఫేమస్ అయింది. ఈ గేయం, ఈ గీతం అనేటటువంటిది బాగా ఫేమస్ అయింది ఎప్పుడు అంటే వందే మాతరం బెంగాల్ విభజన అప్పుడు జరిగింది. నైన్టీన్ నాట్ ఫైవ్లో బెంగాల్ విభజన జరిగింది, మీకు అందరికీ తెలుసు. బెంగాల్ విభజన వెనుక ఉన్నటువంటి నేపథ్యం కూడా ఏంటి అని అంటే జనరల్గా మనకు ఉన్నటువంటి అన్ని స్టేట్లలోకి వెళ్ళా కూడా మొట్టమొదట అంటే ఎవేకెన్ అయినటువంటి వాళ్ళు, మొట్టమొదట అందరికంటే ముందు తేరుకొని ఉద్యమంలో పార్టిసిపేట్ అయినటువంటి వాళ్ళు బెంగాలీ. బెంగాలీలు. అందుకే మీరు చూడండి, సుభాష్ చంద్రబోస్ కానివ్వండి, రవీంద్రనాథ్ ఠాగూర్ కానివ్వండి, ఇంకా చాలామంది చాలామంది ఫస్ట్ మనకు బెంగాల్ నుంచి వచ్చినటువంటి వాళ్ళే ఉన్నారు. అంటే మిగతా అన్ని రాష్ట్రాల్లో ఉన్నారు, బట్ ఎర్లియర్ అవేకెనింగ్ అనేటటువంటిది ఆ స్టేట్లో జరిగారు. అప్పుడు ఆ స్టేట్ కూడా చాలా పెద్ద స్టేట్ కాబట్టి దీన్ని మనము పార్టీషన్ చేసి ముక్కలుగా చేసినట్లయితే ఈ అవేకెనింగ్ అనేటటువంటి దాన్ని ఆపొచ్చు, ఈ ఉద్యమానికి స్టార్టింగ్లోనే మనం ఉక్కుపాదంతో నలిపేసేయచ్చు అని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే ఆ బెంగాల్ని డివైడ్ చేయడం అనేది జరిగింది. That was happen in nineteen nought five. సరే, తర్వాత మెర్జ్ అయింది అనుకుంటే అదంతా మీకు తెలుసు, నేను హిస్టరీలోకి వెళ్ళటం లేదు. ఆ సందర్భంగా బెంగాల్లో ఏం చేశారు అంటే ఈ వందే మాతరం గీతాన్ని ప్రతి ఒక్కళ్ళు వందే మాతరం కనపడే ప్రతి ఒక్కళ్ళు కూడా, ఇప్పుడు మన రామ్ రామ్ అని చెప్పేసి నమస్కారం పెట్టుకుంటారు చూడండి, ఆ విధంగా కనపడే ప్రతి ఒక్కళ్ళు విష్ చేసుకోవడం కూడా వందే మాతరం అంటే మళ్ళీ వందే మాతరం అని చెప్పేసి అదే నానుడి ఆల్మోస్ట్ ఆల్ మిగతా అదర్ స్టేట్స్ అందరికీ కూడా వచ్చేసి స్వాతంత్రం సిద్ధించేంత వరకు కూడా ఆ విధంగా విష్ చేసుకోవడం అనేటటువంటి జరిగింది. మనం చూసాం తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా కనపడగానే జై తెలంగాణ జై తెలంగాణ అంటే it is like a movement. ఒక్కొక్క టైంలో ఒక మూమెంట్, ఒక ఉద్యమం టైంలో ఎలా ఉంటుందంటే ఒక్కొక్క వర్డ్ విపరీతమైనటువంటి శక్తి ఉంటుంది. ఆ పదాన్ని పదే పదే వాడటం ద్వారా అవేకనింగ్ చేయడం అనేటటువంటి జరుగుతుంది. అదే ఈ వందే మాతరం యొక్క ప్రశస్తి. ఆ గీతానికి అది రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈనాడు మనం టోటల్ మన స్టేట్ కానివ్వండి, కంట్రీ యొక్క as per the instructions of the our honourable administrative departments ఈ పాట అనేటటువంటి మనం ఈనాడు అందరం కలిసి కోమమరేట్గా సింగ్ చేయడం అనేటటువంటి జరిగింది. జస్ట్ let stop చేసేద్దాం. నెక్స్ట్ మన డ్యూటీస్ మనం చేద్దాం. Okay, thank you.